అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి
కన్నయ్యా, నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా? కన్నయ్యా, నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా? నిన్ను ప్రేమింతురే, నిన్ను పూజింతురే, నన్ను గనినంత నిందింతురే. కన్నయ్యా, నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా? బంగారు మనసునే వసగినావు, అందు అందాల గుణమునే పొదగినావు. బంగారు మనసునే వసగినావు, అందు అందాల గుణమునే పొదగినావు. బ్రతుకుపై నలుపునే పులిమినావు, ఇట్లు నన్నేల బ్రతికింపదలచినావు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. కాస్త జలుబు చేసింది, పాట సరిగ్గా రాకపోతే ఏమీ అనుకోవద్దు. హాట్ వాటర్ పెట్టుకున్నాను, కొంచెం గొంతు నొప్పిగా ఉంది. సోనీకైతే రెండు రోజుల నుంచి ఫీవర్ అనమాట, అందుకే షార్ట్స్ చేయట్లేదు. దానికి ఇంకా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇంకా నేను పట్టలేను. అసలు రెండు రోజుల నుంచి సరిగ్గా నిద్ర అంటూ లేనే లేదు. సో నాకేంటంటే ఇంకా క్లీన్ చేసుకోవాలి ఈరోజు అని చెప్పేసి తెల్లవారు ఐదు గంటలు లేచాను. వర్షం పడుతూనే ఉందన్నమాట, కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇది నిన్న అదనమాట ఈ బ్లాగ్ అయితే.
ఉదయం నుంచి ఇదే గోల.
సో సోనీకైతే రెండు రోజుల నుంచి జ్వరము, ఫుల్ జ్వరం అండి. ఇంకా బుధవారంకి కొంచెం తగ్గింది, అంటే నిన్నటికి.
బట్ పట్టు కనబట్ట వీడియో తీయద్దా? వద్దా వీడియో?
సహజంగా నాకైతే ఇంట్లో వర్క్ చూపించటము, అది వీడియో చేయడము పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. కానీ నాకు ఏదైనా సబ్జెక్ట్ గురించి చెప్పడం ఇంట్రెస్టు. కానీ రెడీ అయ్యి చెప్పేంత ఓపిక లేక ఇంకా ఇది పెట్టేశాను అనమాట.
మొత్తం స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని గిన్నెలు తోముకొని ఈ వర్క్ చేసిందంతా పెట్టాను. దీంతో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని. సోనీకి హెల్త్ బాగున్నప్పుడు ఎలా ఉంటుంది, ఎలా బిహేవ్ చేస్తుంది, దాని బిహేవియర్లో ఫుల్ చేంజెస్ ఎలా వచ్చేస్తాయి, దానికి ఆటిజం ఎలా పెరిగిపోద్ది, హైపర్ ఎలాగా ఇదవుతుంది, ఇంకా సో అండ్ సో చాలా ఉన్నాయండి. ఆ విషయాలన్నీ మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. వీడియో అయితే అదండి. ప్లీజ్ నచ్చితే తప్పకుండా మీరు లైక్ ఇవ్వండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ చిన్న సపోర్ట్ చేయండి.
ఇంట్లో అయితే నాకు నచ్చని పని ఏదైనా ఉంది అంటే మాత్రం ఇల్లు క్లీన్ చేయడం అండి, ఇల్లు తుడవడమేనమాట.
ఈ పిల్లలతో మాకు డైలీ వీడియో పెట్టడం అంటే ఆషామాషా కాదండి. డైలీ కాదు, అసలు వీడియో చేయడమే చాలా చాలా కష్టము.
నాకు కొంచెం ఇంట్లో ఎక్కడైనా జుత్తు కనిపిస్తే ఇరిటేషన్ అయిపోతాను, ఇరిటేటింగ్ అయిపోతాను అనమాట.
ఆ రెస్ట్ టైంలో రెస్ట్ తీసుకోకుండా వీడియో చేసి పెడుతున్నాను.
నాకు అసలు నచ్చదు.
దయచేసి సపోర్ట్ చేయండి.
చిన్నప్పుడు.
ఇప్పుడు కూడా మా అమ్మ ఇల్లు తుడవమంటే తప్పించుకునేదాన్ని. సో సోనీకి ఫీవర్ కదా, సో దానివల్ల ఏంటంటే కన్ను ఎర్రగా అయిపోయిందండి, రెడ్డిష్గా. ఎన్నిసార్లు చెప్పినా నలుపుతుంది, నలుపుద్ది అంటే నలిపేస్తుంది. అది చాలా రెడ్గా అయిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్ళాలేమో అనుకున్నాను, కానీ అలాగా ఐస్ క్యూబ్స్ అవన్నీ పెట్టిన తర్వాత రెండు రోజులకి తగ్గిందండి. అయితే దానికి ముక్కులో నుంచి గాలి ఫ్రీగా రానప్పుడు అలా డ్రాప్స్ వేస్తూ ఉంటాను నేను. ఈ పుదీనా ఏంటంటే మాకు కొంచెం కొద్ది కొద్దిగా టీలో వేసుకోవడానికి నేను ఇంట్లో పెట్టుకున్న పుదీనా అనమాట. చాలా బాగా వచ్చింది. కట్ చేసి టీలో వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. డైలీ నేను టీ పెట్టే విధానంలో మాత్రం చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం మిరియాల పౌడరు, పుదీనా వేసుకుంటానండి. చిన్న బెల్లం అనమాట, కొద్ది తక్కువగా. సో చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కఫం గట్రా ఉంటే కూడా కరిగిపోద్ది అనమాట. ఇలా నాకు అలవాటు. నెక్స్ట్ స్నానం అది చేసిన తర్వాత కొంచెం టిఫిన్ అది రెడీ చేస్తాను. ఇంకా వినండి మా అమ్మగారితో పాటలు.
ఉదయం నుంచి ఇదే గోల. బట్ పట్టుతుంది కనబట్ట. వీడియో తీయద్దా? వద్దా? వీడియో తీయద్దా?
దానికి బాగుండి దానికి ఇష్టమైనప్పుడే వీడియో తీస్తే ఒప్పుకుంటుందండి, లేకపోతే ఇదిగోండి ఇలా పేచీ పెట్టేస్తుంది అనమాట.
బుక్ చేస్తాను.
నేను డ్రెస్ చూసుకున్నాను, సెలెక్ట్ చేసుకున్నాను, బుక్ చేసుకున్నాను, కొనమని చెప్పి అడుగుతుంది. లైక్ పెట్టింది. అది దానికి అలా అనిపిస్తుంది అనమాట, దానికి తెలీదు. సో అలా అనుకుంటుంది. లైక్ పెడితే ఏంటంటే నేను డ్రెస్ బుక్ చేసుకున్నాను అనుకుంటుంది అనమాట. ఇంకా ఆ బాగోనప్పుడు అన్నీ గుర్తుకొచ్చేస్తాయండి బాబు. ఏదైనా కాదు కూడదు అన్నామా ఇంకా మనం చచ్చామే. అందుకనే హైపర్ పెంచకుండా ఊ అనుకుంటూ ఇంకా కొంచెం తినిపించాను అనమాట. కాస్త పర్వాలేదు. కానీ బాగోనప్పుడు మాత్రం చాలా వాళ్ళకి ఏంటంటే ఖాళీగా ఉన్నట్టు ఫుల్ బిజీలో ఉంచాలండి ఈ పిల్లల్ని అయితే. ఏదో ఒకటి నేర్పిస్తూ, ఏదో ఒకటి చెప్తూ ఎప్పుడు బిజీగానే ఉంచాలి. ఖాళీగా ఉన్నారు అంటే కానీ ప్లస్ ఇంకోటి హెల్త్ బాగోనప్పుడు మాత్రం చాలా బాగా విసిగిస్తారు. ఇదొకటి ఈ పిల్లలకి.